మీ లైఫ్ లో మీరు ఏ ఏరియాలో గోల్స్ అన్ని అచీవ్ అవ్వాలన్నా టూ టైప్స్ గా ఉండడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి మీ మైండ్ సెట్, సెకండ్ వచ్చేసి మీ స్కిల్. మీరు ఎయిటీ పర్సెంట్ టోటల్ బిజినెస్ కావచ్చు, మీ హెల్త్, మీ రిలేషన్, మీ కెరియర్, మనీ టోటల్ డిపెండ్ అయ్యేది ఎయిటీ పర్సెంట్ మైండ్ సెట్ మీద, ఓన్లీ ట్వంటీ పర్సెంట్ స్కిల్ మీద. మీరు ఏ స్కిల్ నేర్చుకోవాలన్నా, ఏ ఫీల్డ్ లో రాణించాలన్నా, మీరు ఎక్కడ ఫోకస్ చేయాలన్నా తెలుసుకోవాల్సిందల్లా only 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 eighty percent mind set రెడీగా ఉంటే ఆటోమేటిక్ గా మీరు ఏ స్కిల్ అయినా నేర్చుకోగలుగుతారు, ఏదైనా ఫోకస్ చేయగలుగుతారు. మరి ఎయిటీ పర్సెంట్ మైండ్ సెట్ ని మనం డైలీ కన్సిస్టెన్సీగా ఉండాలంటే ఏం చేయాలి? ప్రతి ఒక్కరి లైఫ్ లో సక్సెస్ అయిన పర్సన్ లైఫ్ లో మీరు చూడండి, వాళ్ళ లైఫ్ లో ప్రతి ఒక్కరిగా పర్సనల్ గా రిచువల్స్ ని ఫాలో అవుతున్నారు. ప్రతి ఒక్కరి లైఫ్ లో సక్సెస్ అయ్యారంటే కంపల్సరీ ఒక రొటీన్ గా ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ లైఫ్ లో వాళ్ళు ప్రతిరోజు ఒక ఏరియాలో వర్క్ చేస్తున్నారు. మీ లైఫ్ లో మీరు ఎక్కడైతే స్ట్రక్ అవుతున్నారో ఆ ఏరియాలో మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేయట్లేదని అర్థం. ఒక ఏరియాలో ఫెయిల్యూర్ అవుతున్నామంటే ఏంటి, ఆ ఏరియాలో మళ్ళీ మనం కొత్తగా ఏం నేర్చుకోవట్లేదు, సెకండ్ ఫెయిల్యూర్ మళ్ళీ చూస్తున్నామంటే ఫస్ట్ ఫెయిల్యూర్ నుంచి సెకండ్ ఫెయిల్యూర్ మధ్య డిఫరెంట్ అనేది లేదు. సమ్ పీపుల్స్ ఉంటారు లైఫ్ లో చాలా గోల్స్ అనుకుంటారు, విజన్స్ పెట్టుకుంటారు, వర్క్ చేస్తుంటారు, అన్ని ఉన్నప్పటికీ కూడా యాక్షన్ తీసుకోవడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోకస్ చేయవలసిందల్లా మీ మైండ్ సెట్ లో ఉన్న నెగిటివ్ ని హీల్ చేయాలి. మీరు అనుకున్న గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవడానికి ఆపుతున్న నెగిటివ్ ని హీల్ చేయడానికి only only simple technique healing. మన హీలింగ్ ఏంటి? హీలింగ్ ప్రాక్టీస్ చేయడానికి టూ టైప్స్ ఆఫ్, ఒకటి థెరపీ, ఒకటి హీలింగ్. ఈ రెండింటిని మనం ప్రాక్టీస్ చేయబోతున్నాం లైవ్ లో with three days boot camp లో. మీరు కనుక ప్రాక్టీస్ చేయాలి, ఇంప్లిమెంటేషన్ చేయాలనుకున్నట్టయితే click the link below, register now. Hooponopono అనే ఒక ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ గురించి నేర్చుకుంటాం, ఈఎఫ్టి ట్యాపింగ్ గురించి నేర్చుకుంటాం. ఈ రెండు టెక్నిక్ ని రైట్ వేలో త్రీ డేస్ లో నేర్చుకుంటాం. దాన్ని థర్టీ డేస్ కనుక మీరు రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేస్తే I will give one hundred percent guarantee, మీరు ఏ మైండ్ సెట్ లో ఉన్న ప్రజెంట్ ఉన్న లైఫ్ నుంచి ఈజీగా బయటికి రాగలుగుతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, click the link below, register now. I can see you in my master class. Thank you so much. I love you all.